వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అభివృద్ధిని కోరుకునే వ్యక్తులకు లైఫ్ కోచింగ్ అనేక ప్రయోజనాలను అందిస్తుంది. కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు.
1. స్పష్టత మరియు దృష్టి. జీవిత కోచింగ్ వ్యక్తులు వారి లక్ష్యాలు, విలువలు మరియు ప్రాధాన్యతల గురించి స్పష్టత పొందడానికి సహాయపడుతుంది. కోచ్లు క్లయింట్లు నిజంగా ఏమి సాధించాలనుకుంటున్నారో గుర్తించడంలో సహాయపడతారు మరియు వారి లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి సహాయపడతారు.
లక్ష్యసాధన: ఒక కోచ్ యొక్క మద్దతు మరియు మార్గదర్శకత్వంతో వ్యక్తులు అర్థవంతమైన లక్ష్యాలను నిర్దేశించడానికి మరియు సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంది. కోచ్లు లక్ష్యాలను కార్యాచరణ దశలుగా విభజించడానికి, జవాబుదారీతనాన్ని అందించడానికి మరియు అడ్డంకులను అధిగమించడానికి వ్యూహాలను అందించడానికి సహాయపడతారు.
3. పెరిగే స్వీయ అవగాహన. జీవిత శిక్షణ స్వీయ అన్వేషణ మరియు ఆత్మ పరిశీలనను ప్రోత్సహిస్తుంది. ఇది మరింత స్వీయ అవగాహనకు దారితీస్తుంది. ఖాతాదారులు వారి బలాలు, బలహీనతలు, విలువలు మరియు నమ్మకాలపై అంతర్దృష్టిని పొందుతారు. ఇది మరింత సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి మరియు ప్రామాణికంగా జీవించడానికి వారిని శక్తివంతం చేస్తుంది.
4. మెరుగైన ఆత్మవిశ్వాసం. లైఫ్ కోచ్తో పనిచేయడం వల్ల ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం పెరుగుతాయి. లక్ష్యాలను నిర్దేశించుకోవడం మరియు సాధించడం, సవాళ్లను అధిగమించడం మరియు విజయాలను జరుపుకోవడం ద్వారా వ్యక్తులు తమ సామర్థ్యాలు మరియు సామర్థ్యాలపై ఎక్కువ నమ్మకాన్ని పెంచుకుంటారు.
5. మెరుగైన communication skills. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సెట్టింగులలో ఖాతాదారులకు వారి కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరచడంలో కోచ్లు సహాయపడతారు. ఇందులో చురుకైన వినికిడి, దృఢత్వం, సహానుభూతి మరియు సమర్థవంతమైన సంఘర్షణ పరిష్కారం ఉన్నాయి. ఇది మెరుగైన సంబంధాలు మరియు ఫలితాలకు దారితీస్తుంది.
6. మెరుగైన పనిజీవిత సమతుల్యత. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల మధ్య సమతుల్యత మరియు సామరస్యాన్ని కనుగొనడంలో లైఫ్ కోచింగ్ వ్యక్తులకు సహాయపడుతుంది. క్లయింట్లు తమకు అత్యంత ముఖ్యమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వడం, సరిహద్దులను నిర్ణయించడం మరియు వారి సమయం మరియు శక్తిని మరింత సమర్థవంతంగా నిర్వహించడం నేర్చుకుంటారు.
7. ఒత్తిడి తగ్గింపు. వారి ప్రాధాన్యతలు, భావోద్వేగాలు మరియు సవాళ్లకు ప్రతిస్పందనలను నిర్వహించడం నేర్చుకోవడం ద్వారా వ్యక్తులు తక్కువ ఒత్తిడి స్థాయిలను అనుభవిస్తారు. కోచ్లు ఒత్తిడిని ఎదుర్కోవటానికి మరియు స్థితిస్థాపకతను పెంపొందించడానికి పద్ధతులు మరియు వ్యూహాలను అందిస్తారు.
8. మెరుగైన నాయకత్వ నైపుణ్యాలు. నాయకత్వ స్థానాల్లో ఉన్నవారికి లేదా నాయకత్వ పాత్రలను ఆశిస్తున్నవారికి నిర్ణయం తీసుకోవడం, ప్రతినిధిత్వం, సంఘర్షణ పరిష్కారం మరియు ఇతరులను ప్రేరేపించడం వంటి అవసరమైన నాయకత్వ నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి లైఫ్ కోచింగ్ సహాయపడుతుంది.
9. ఎక్కువ సంతృప్తి మరియు ఆనందం. అంతిమంగా జీవిత కోచింగ్ వ్యక్తులు మరింత సంతృప్తికరమైన మరియు అర్థవంతమైన జీవితాలను గడపడానికి సహాయపడుతుంది.
వారి చర్యలను వారి విలువలు మరియు ఆకాంక్షలతో సమతుల్యం చేయడం ద్వారా వ్యక్తులు ఎక్కువ ఉద్దేశ్యం, సంతృప్తి మరియు ఆనందాన్ని అనుభవిస్తారు.
life coaching workshops, individual సెషన్స్కే సంప్రదించండి. Doctor Krantikar, PhD, psychologist and life coach. 9393112021.